కైలాసంలో ఏ శక్తి ఉందో శ్రీశైలంలో అదే ఉంది. ఇది తెలుసుకోవాలి. కైలాసమే శ్రీశైలం కనుక కైలాసానికి వెళ్ళలేదని బాధ అక్కర్లే. ఆ బాధ కలిగిన ప్రతిసారి శ్రీశైలానికి వెళ్ళిపోతే సార్ సామాన్యం కాదు, నిజంగా రహస్యం అది. కైలాస శక్తి ఇక్కడ ఉన్నది. శివశక్తులు ఇద్దరు కలిసి ఉంటారు. అందుకే శ్రీశైలం అంతా శివశక్తిమయం. శ్రీశైలమే ఒక మహాశ్రీ చక్రం. ఆ శ్రీ అనే శబ్దమే దాన్ని తెలియజేస్తున్నది. శివశక్తిమయం గనక శివుడక్కడ, మల్లికార్జునుడు, అమ్మ భ్రామరి. భ్రమరాంబ రాకముందు కూడా శ్రీశైలం ఉంది. మరి శక్తిపీఠాలు ఎప్పుడో ఏర్పడ్డాయి పరమేశ్వరుడి నుంచి, అప్పటికీ శక్తిపీఠమేట. పైగా శివుడు ఇక్కడ లింగ రూపై వచ్చినప్పుడు అమ్మవారు ఏ రూపంతో వచ్చారు? ఇక్కడ అమ్మవారు అర్ధనారీశ్వరి రూపంతో వచ్చింది. ఇక్కడ మొట్టమొదటి ఉన్నది అర్ధనారీశ్వరి, గౌరీదేవి ఆ రూపంతో వచ్చింది. అందుకే మల్లికార్జునుడి దర్శనం చేసి మనం ప్రక్కకి అలాగా రాగానే అర్ధనారీశ్వరి. ప్రాచీనమైన శ్రీశైలం విషయంలో పరిశోధిస్తే కనబడిన అంశం. ఇలాగ అసలు శ్రీశైలం యొక్క పట్లు ప్రాచీన గ్రంథములు పరిశీలించి శ్రీశైలంలోనే 7 రోజులు చెప్పే అవకాశం నాకు.